నెల్లూరు రూరల్ మండలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినందుకు నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా చేతుల మీదుగా పాత వెల్లంటి గ్రామ సర్పంచ్ పాదర్తి రాధ, సిపిఎం మండల కార్యదర్శి జనార్దన్ లకు సర్టిఫికేటు అవార్డు అందజేశారు. ఈ సందర్భంగా ఎల్లంటి గ్రామస్తులు పాదర్తి మస్తానయ్య, మధు, జడ వెంకటేశ్వర్లు, పాదర్తి చిన్న మస్తానయ్య, టి బాబు వారికి సన్మానం చేశారు.
మళ్ళా ఆ పార్టీ
బయటికి మమ్మల్ని పార్టీలోకి వెళ్ళబాకండి.
ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ వారు రక్తదాన శిబిరం మేము నెల్లూరు రూరల్ మండలం తరఫున సిపిఎం పార్టీగా రక్తదానంలో పాల్గొన్న దానికి మాకు ఈ యొక్క అవార్డుని రెడ్ క్రాస్ వారు అందించడం జరిగింది. ఇది నెల్లూరు రూరల్ మండలం సిపిఎం పార్టీ పార్టీకి ఈ అవార్డు పార్టీకి అంకితం. అదేవిధంగా ఈ రక్తదానంలో పాల్గొన్నటువంటి యువత యువలకు యువత యువతలకు కూడా ఈ యొక్క రక్తదానం ఈ ఇచ్చినట్టు ఈ అవార్డు వాళ్ళకి అంకితం అని. ఇది మా ఒక్కరికే కాదు, పది మంది కలిస్తే ఏ కార్యక్రమం అవద్ది. పది మంది యువత సపోర్ట్ చేసిన దానివల్ల మాకు నెల్లూరు మండలానికి సిపిఎం పార్టీ తరఫున ఈ అవార్డు వచ్చేదానికి ప్రతి ఒక్క యువకులు కృషి చేసిన దానికి వాళ్ళందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క అవార్డుని మేమందరం కూడా ప్రజలకి ఈ మా సిపిఎం పార్టీకే దీన్ని అంకితం.
నేను పాత వెల్లంటి సర్పంచ్ని. రక్తదానం నేను రెండు సార్లు ఇచ్చాను. నేను ఇలాగే రక్తదానం అందరికీ ఇవ్వాలని కృషి చేస్తున్నాను. మా ఊర్లో నా నూట ఒక్క మంది మండలం తరఫున, నెల్లూరు రూరల్ మండలం తరఫున ఇచ్చారు. ఇంకా అందరూ కూడా ఇచ్చి రక్తదానం ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.